హాయ్ అండి, ఈరోజు senagapappu chutney చేసుకుందాం. దానికి ఫస్ట్ ప్యాన్ పెట్టి ఆయిల్ పెట్టాలి. చూసారు కదా, ప్యాన్ పెట్టి ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ వేడెక్కాక పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. చూసారు కదా, ఇలా కట్ చేసేసుకుంటే పేలకుండా ఉంటాయి. పచ్చిమిరపకాయలు వేసి ఒకవైపు వేయించుకోవాలి. మనం ఆయిల్ పెట్టాము, ఆయిల్లో వేయించుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు దీని మీద మూత పెడదాం. పేలుతాయి లేదంటే. చూసారు కదా, ఇలా వేగాలి. వేగాక ఇప్పుడు ఇందులో మనం ఇలా కడిగి పెట్టుకున్న శనగపప్పు అండి. శనగపప్పుని ఫస్ట్ వాటర్లో కడిగి పెట్టుకోవాలి, అప్పుడే వాసన రాదు. శనగపప్పు వాసన వస్తుంది కాబట్టి శనగపప్పుని కడిగేసి పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ కడిగిన శనగపప్పు ఇప్పుడు మనం ఇందులో వేసుకోవాలి. అలా వేసేసుకోవాలి. ఒకవైపు వేయించుకోవాలి పచ్చివాసన పోయే వరకు. శనగపప్పు ఎంత ఫ్రై చేసిందైనా సరే ఒకసారి కడిగేసుకోకపోతే పచ్చివాసన వస్తుందండి, బాగోదు chutney. మనకి ఇది ఒట్టి senagapappu chutney అండి. ఇది ఇడ్లీలోకి, దోశలోకి, అన్నిట్లోకి బాగుంటుంది, పునుకుల్లోకి కూడా బాగుంటుంది. కావాలనుకున్న వాళ్ళు ఇందులో పల్లీలు వేయించేసుకోవచ్చు, గ్రౌండ్ నట్స్, అలాగే కొంచెం కొబ్బరి కూడా వేసుకోవచ్చు, కొబ్బరి chutney లాగా. చూసారు కదా, ఇలా ఒకవైపు వేయించాక ఇందులో కొంచెం వాటర్ వేసి కాసేపు ఉంచేయాలి. వాటరు ఒక ఉడుకుడుకనివ్వాలి. అలాగే కొంచెం సాల్ట్ సాల్ట్ కూడా వేసేసి ఒక ఉడుకుడికించి ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి chutney. తర్వాత మిక్సీ వేసుకోవడమే. కొబ్బరి chutney అనేటప్పుడు మనకి ఎక్కువ నిల్వ ఉండదు. ఇదైతే మనకి దగ్గర దగ్గర ఫ్రిడ్జ్లో పెట్టేయాలండి. అప్పటికప్పుడు ఒక పది రోజులు ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు ఇందులో కొంచెం గార్లిక్ కూడా వేసి రుబ్బుకోవచ్చండి, బాగుంటుంది chutney. ఒక ఉడుకు ఉడికించి ఆఫ్ చేయాలి. చూసారు కదా, ఇప్పుడు ఉడికించి ఇంకా ఆఫ్ చేసేసుకోవడమే. మనకి chutney రెడీ అయిపోద్ది. అంతే, ఒక ఉడుకు ఉడికింది కదా, ఇంకా ఆఫ్ చేసుకోవాలి. తర్వాత చల్లారాక మనం మిక్సీ వేసుకుందాం. senagapappu chutney రెడీ అండి. ఇడ్లీలోకి దోశల్లోకి బాగుంటుంది ఇది. ఇప్పుడు chutney మిక్సీ వేసేసుకుందాం. కొంచెం వాటర్ వేసి మిక్సీ చేసుకోవడమే. చూసారు కదా, chutney రెడీ అయిపోయింది. senagapappu chutney మనం తినేటప్పుడు ఇందులో పోపు వేసుకుని తినేస్తే సరిపోద్దండి. కరివేపాకు, ఆవాలు పోపు వేసుకుని మినపప్పు తినేస్తే సరిపోద్ది. chutney రెడీ అయిపోయింది. చూసారు కదా, chutney రెడీ. మీరు కూడా ట్రై చేయండి. Thank you, thank you very much. Bye.